Hello guys, welcome back to our channel.
Hello,
అందరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా బాగున్నాం.
మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు Weekend బయటికి ఎటైనా వెళ్దాము అని అనుకున్నాము. సో రెడీ అయితే అయ్యాం, కానీ ఎక్కడికనేది ఇంకా మేము డిసైడ్ అవ్వలేదు. సో వన్స్ కార్లో వెళ్తుండగా మేము డిసైడ్ అవుతాం ఎక్కడికి వెళ్తాం అనేది, అండ్ అది మీతో షేర్ చేసుకుంటాం.
ఎస్,
వెళ్దామా Vihaan?
One, one, two,
smile photo తీస్తున్నాడు అనుకొని స్మైల్ అంటున్నాడు.
nine.
Smile. మైండ్లో ఒకటి ఉంది ఐడియా ఎక్కడికి వెళ్ళాలనేది. సో బీచ్ అని అయితే అనుకుంటున్నాను. సో let's see ఎక్కడికి వెళ్తాం అనేది. వెళ్దామా పృథ్వీ?
చలో వెళ్దాం.
Pavyan let's go, చలో let's go. Shoes shoes వేసుకుందాం దా.
Bye. Bye.
వెళ్దామా? పద, మమ్మీకి వెళ్దామని చెప్పు. పద వెళ్దాం పద
Vihaan ఇప్పుడే పడుకొని లేచిండు కార్లో నుంచి.
పద.
సో తను స్లీపీ మోడ్లో ఉన్నాడు కదా Vihaan?
Sleep mode, sleep mode.
అక్కడ కైట్స్ ఎగరేస్తున్నారు, మీకు కనిపిస్తుందా? యాక్చువల్గా ఆ రోజు ఫాదర్స్ డే. జనరల్లీ నాకు అన్ని డేట్స్ గుర్తుంటాయి, కానీ ఏంటో మరి ఆ రోజు మర్చిపోయాను నేను ఫాదర్స్ డే అని. సో మార్నింగ్ పృథ్వీ చెప్తుండే ఈరోజు ఏంటి కంచన్ నీకు గుర్తుందా అని చెప్పేసి. నేను ఏంటి ఎవరు బర్త్డేస్ ఏం లేవు కదా అని నేను అనుకున్నాను. బట్ గూగుల్లో సెర్చ్ చేస్తే అప్పుడు తెలిసింది ఫాదర్స్ డే అని. సో అయ్యో నేను మర్చిపోయాను అనుకున్నాను. ఎందుకంటే ఇలాంటి నేను కొంచెం ఒక వన్ టూ డేస్ ముందే నాకు నేను ఫాదర్స్ డే వస్తుంది లేకపోతే బర్త్డే వస్తుంది అని చెప్పేసి ప్రిపరేషన్స్ చేస్తూ ఉంటాను.
ఒకసారి చూడు. హలో మమ్మీ వచ్చింది.
బట్ మర్చిపోవడం వల్ల నేను ఆ రోజు ఏం చేయలే. సో అప్పటికప్పుడు పృథ్వీకి చెప్పాను, లేదు పృథ్వీ బయటికి వెళ్దాం ఏదైనా అని చెప్పేసి అనుకొని, సో మా ఇంటి దగ్గర ఒక బీచ్ ఉంది. సో అప్పుడు ఇక రెడీ అయ్యాక ప్లాన్ వేసుకున్నాం అనమాట బీచ్కి వెళ్దాం అనేసి. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఈ బీచ్ కూడా చాలా బాగుండే, ఫుల్ ఆఫ్ శాండ్ డ్యూన్స్ ఉంది ఇక్కడ. ఈ బీచ్ నేమ్ వచ్చేసి నకాతాజిమా బీచ్. ఇది హమమత్సులో ఉంది. ఇది రోడ్ నుంచి ఈ బీచ్కి రావడానికి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. అండ్ మధ్యలో మీరు అనుకొని ఉండొచ్చు లైక్ ఇలా ఎత్తుగా ఉంది అండ్ మళ్ళీ తర్వాత స్లోప్లో ఉంది. సో యాక్చువల్గా ఆ ఎత్తులో ఉన్నది ఏంటంటే అది ఒక పెద్ద వాల్. సో సునామీ అయినా ఏదైనా టైఫూన్ హిట్ చేసినప్పుడు సో ఆ వాల్ అనేది ఆ వేవ్ ఒక స్ట్రెంగ్త్ని తగ్గించడానికి వాళ్ళు బిల్డ్ చేశారనమాట. అండ్ ఇది జపాన్లో ఆల్మోస్ట్ ఈస్ట్ కోస్టల్ లైన్లో కొన్ని కిలోమీటర్స్ వరకు కట్టారు. ఎందుకంటే టూ థౌజండ్ లెవెన్లో మార్చ్లో ఒక పెద్ద సునామీ వచ్చింది. సో అప్పటి నుంచి వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఈ బీచ్కి మోస్ట్లీ కపుల్సే వచ్చారు. సో మేము ఎక్కడ చూసినా పేర్సే ఉండే. అండ్ జపాన్లో girl friends are common. So once వాళ్ళు ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు వాళ్ళే లైక్ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఒక గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తారు ఇక్కడ. అండ్ ఇక్కడ నేను విన్నది ఏంటంటే గర్ల్ ఫ్రెండ్స్ని రెంట్కి కూడా తీసుకుంటారంట. సో అది లైక్ నాకు ఒక షాకింగ్ అనిపించింది. సో నేను ఎందుకు ఎక్కువగా వాయిస్ ఓవర్ మాట్లాడుతున్నానంటే ఆ రోజు ఫుల్ అంటే ఫుల్ విండ్ ఉండే. సో దానివల్ల బాగా డిస్టర్బెన్స్ వినిపిస్తుందని చెప్పేసి సో అది మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఆ రోజు చెప్పాను కదా లైక్ విండ్ చాలా ఉండడం వల్ల అలలు కూడా చాలా స్ట్రాంగ్ వస్తుండే. సో కొంచెం దూరం నుంచే చూశాను. Vihaan కొంచెం దగ్గర పోనీయాలి, తను వెళ్తా వెళ్తా అంటే ఫస్ట్ టైం కదా, సో తను కొంచెం ఎగ్జైటెడ్ ఫీల్ అయ్యి వెళ్తా వెళ్తా అన్నాడు. అంటే ఊహ తెలిసినప్పటి నుంచి ఫస్ట్ టైం, ఇంతకుముందు తీసుకెళ్ళాను కానీ సో అప్పుడు చాలా చాలా చిన్నగా ఉండే, వన్ ఇయర్ లోపు లైక్ నైన్ మంత్స్ బేబీ అలా ఉండే. కానీ ఇప్పుడు ఇప్పుడు తనకి కొంచెం అర్థమవుతుంది వాటర్ అది ఇది అనేసి. సో కొంచెం మరీ దగ్గర పోనీయాలే, కొంచెం దూరం నుంచే తనని చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను అక్కడి నుంచి. వ్యూ అయితే ఇక్కడ నుంచి చాలా బాగుండే. ఏమో లైక్ ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు మనసుకి ప్రశాంతంగా ఏదో తెలియని ఆనందం అనిపిస్తుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
I.
ఇక్కడ జపాన్లో నేచర్ని గాడ్ లాగా అనుకుంటారు. సో వాళ్ళ నేచర్ని వాళ్ళు చాలా క్లీన్గా పెట్టుకోవాలనుకుంటారు. ఒకవేళ బై మిస్లో ఏదైనా ప్లాస్టిక్ పేపర్ అక్కడ పడి కనిపించింది అనుకోండి, సో చూసిన వాళ్ళు అది తీస్తారు, నాకెందుకులే అని అయితే అస్సలకి అనుకోరు. సో తీసేసి డస్ట్బిన్లో పడేస్తారు. సో అలా ప్రతి ఒక్కరి దాంట్లో ఆ క్లీన్లీనెస్ ఉన్నది కాబట్టి వీళ్ళ కంట్రీని వీళ్ళు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇది వాళ్ళకి చిన్నప్పటి నుంచే శిక్షణ ఇస్తారు, ఇలా నీట్గా పెట్టుకోవాలి అని చెప్పేసి. సో ఇదొక విషయం నాకు జపాన్లో నచ్చింది. అండ్ మేము బీచ్కి ఆల్మోస్ట్ ఈవినింగ్ వెళ్ళాము. బీచ్ వ్యూస్ ఎప్పుడైనా సన్ రైజ్ బాగుంటుంది అండ్ సన్సెట్ బాగుంటుంది. సో ఇప్పుడు జపాన్లో సమ్మర్స్ కదా, ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది ఇప్పుడు ఇక్కడ సన్సెట్ అవ్వడానికి. ఇలా కొంచెం సేపు బీచ్లో టైం స్పెండ్ చేస్తుండగా కొందరు ఇండియన్స్ వచ్చారు. సో వాళ్ళు మాట్లాడుతుండే, మీదెక్కడ మీదెక్కడ మీరు ఏ జాబ్ చేస్తారు అని చెప్పేసి. సో అన్ దాన్ని మాట్లాడుతుండగా తెలిసింది ఏంటంటే ఒక అతను తెలుగు అతను. సో అది విని ఇంకా మంచిగా అనిపించింది. సో ఎందుకంటే మా ఏరియాలో ఎక్కువ తెలుగు వాళ్ళు లేరు, మేబీ ఉన్నా కూడా మాకు తెలీదు. సో మాకు ఇంకా వాళ్ళతో పరిచయాలు అలాంటి ఏం అవ్వలేదు. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చినప్పుడు Vihaan ఆల్రెడీ నాకు పుట్ అంటే Vihaan ఉన్నాడు కదా, సో తనతోనే కంప్లీట్గా టైం స్పెండ్ చేయడం వల్ల నేను ఇంకొకరితోని మాట్లాడే అంత టైం నాకు నిజంగానే లేదు. సో అలా ఇంకా నేను ఎవరితో ఎక్కువ కనెక్ట్ అవ్వలేదు. కానీ ఇక్కడ ఒకళ్ళు ఉన్నారు అనగానే మంచిగా అనిపించింది, కొంచెం వాళ్ళతో మాట్లాడాము. అండ్ అంతలోనే సన్సెట్ అయింది. సో ఇంటికి వెళ్ళిపోదాం అనేసి బ్యాక్ అయితే వెళ్తున్నాము.
అండ్ ఆ వ్యూ, ఆ గాలి అండ్ క్లౌడ్స్ నిజంగా చాలా బాగా అనిపించింది.
ఉన్నది కౌగిలి కొలిమిలో.
నేనైతే పాట పాడుకుంటూ ఇట్లా నవ్వుకుంటూ మేమిద్దరం కొంచెం జోక్స్ వేసుకుంటా, సో అలా కొంచెం టైం అయితే చాలా బాగా స్పెండ్ చేసాము.
<laughs> ఏమైంది, చెప్పులు ఊసిపోయినాయా? ఫుల్ జోష్లో ఉన్నా అన్నావు, చెప్పులు కూడా అంత జోష్.
ఇంటి నుంచి బయటికి వస్తే చాలు కొంచెం మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే వీక్ మొత్తం ఇంట్లోనే ఉండి ప్యాక్ లాగా అయిపోతాము. సో వన్స్ బయటికి రాగానే లైక్ కొంచెం రీఫ్రెష్ ఫీల్ అవుతాము. సో ఇలా మా Weekend అయితే మేము ఇలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇప్పుడు మేము ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఆ పెద్ద బిల్డింగ్ వచ్చేసి అది హమమత్సులో వన్ టాలెస్ట్ బిల్డింగ్. అండ్ ఈ బీచ్ పక్కనే ఒక పెద్ద పార్క్ ఉంది. ఆ పార్క్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో మేము అనుకున్నాం నెక్స్ట్ టైం వస్తే మాత్రం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వన్ డే పిక్నిక్ లాగా రావాలి, చాలా బాగుంటుంది అనేసి. అండ్ Vihaan కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు కదా. పిల్లలు ఉంటే మాత్రం ఇలాంటి ప్రశాంతమైన ప్లేసెస్కే రావడం బెస్ట్ నన్ను అడిగితే. ఏదో హడావడిగా అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని తిరగడం కన్నా ఇలాంటి ప్లేసెస్కి వచ్చి కొంచెం మనశ్శాంతిగా టైం స్పెండ్ చేసి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ టైం అయితే మేము ఇలా ప్లాన్ చేద్దాం అనుకున్నాము. అండ్ అంతలోనే ఇక్కడ ఒక స్వింగ్ కనిపించింది విహాన్కి. పరిగెత్తుకుంటూ స్వింగ్ దగ్గరికి వెళ్ళాడు. సో కొంచెం సేపు తనని అక్కడ ఆడిపించాము. ఇలా మా Weekend అయితే మేము స్పెండ్ చేసాము. మీరందరు ఎలా స్పెండ్ చేశారో నాకు కింద ఉన్న కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలకే మర్చిపోకండి. Because మీ ఒక్క లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ అండ్ మోటివేషన్ వస్తుంది. సో that నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అండ్ మోస్ట్లీ జపాన్ గురించి ఇన్ఫర్మేషన్ అండ్ ప్లేసెస్ని కూడా నా వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. సో అందుకోసం నా ఛానల్ని యాక్టివ్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా వీడియోస్ మోస్ట్లీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారు. సో అలా ఎవరైనా ఉంటే సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని చూడండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి. అండ్ ముందు నుంచి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికైతే thank you so much. చలో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye, sayonara.